నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. బొప్పాయి రైతులను నిలువునా ముంచిన నర్సరీల యాజమాన్యం. నర్సరీల యాజమాన్యం నుంచి నష్టపరిహారం ఇప్పించాలని కోరుతూ జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్కు వినతి పత్రం సమర్పించిన బొప్పాయి రైతులు. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్కి ఎదురుగా కలికిరి, వాయల్పాడు, కలకడ, గుర్రంకొండ మండల బొప్పాయి పంట కౌలు రైతులు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జములయ్య, ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వంగిమల రంగారెడ్డిలు మాట్లాడుతూ, అన్నమయ్య జిల్లాలోని కలికిరి, వాయల్పాడు, గుర్రంకొండ తదితర మండలాలలో 200 ఎకరాల్లో 100 మంది కౌలు రైతులు మదనపల్లిలోని రాజశేఖర రెడ్డి నర్సరీ నుంచి, కలికిరిలోని ఎల్లారెడ్డి నర్సరీ, రాజన్న నర్సరీల నుండి బొప్పాయి మొక్క 11 రూపాయల నుండి 12 రూపాయల చొప్పున కొనుగోలు చేసి బొప్పాయి సాగు చేశారని, ఒక్కొక్క ఎకరానికి 1000 మొక్కలు నాటారని, ఎకరానికి 2 లక్షల రూపాయల పైగా పెట్టుబడి పెట్టారని అన్నారు. బొప్పాయి సాగు చేసిన వారందరూ చిన్న సన్నకారు కౌలు రైతులేనని, ఎకరానికి 35,000 నుండి 40,000 వరకు లీజు చెల్లించి సాగు చేశారని, అన్ని రకాల సస్యరక్షణ చర్యలు కూడా తీసుకున్నారని, అయినప్పటికీ సరైన దిగుబడి రాక తీవ్రంగా దెబ్బతిన్నారని, 7 నెలల తర్వాత సాధారణంగా బొప్పాయి పంట చేతికి వస్తుందని, కానీ 5 నుంచి 6 అడుగుల ఎత్తు పెరగాల్సిన బొప్పాయి మొక్క 8 అడుగుల దాకా పెరిగిందని, పూత పూసి పిందె వచ్చిందే కానీ కాయ మాత్రం సైజు రాక పంటకు పెట్టిన పెట్టుబడి ఖర్చు మొత్తం నష్టపోయారని, నష్టానికి బాధ్యులైన నర్సరీ యాజమాన్యం నుంచి నష్టపరిహారం ఇప్పించాలని కోరుతూ అన్నమయ్య జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్కు వినతి పత్రం సమర్పించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ రైతు సంఘం కార్యకర్తలు, బొప్పాయి పంట రైతులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
500 ఎకరాలు వేసారు సార్.
మీకు ఈ సీడ్ సబ్సిడీ కింద ఇస్తున్నారు.
అసలు ఏం లేదు సార్, పైసలు కొనుక్కుందంట.
ఈ నష్టం తర్వాత పడిపోతుంది మొత్తం.
ఎంతండి?
ఈ మొత్తం నష్టం తర్వాత.
మొత్తం నష్టం 100 మంది.
ఒకళ్ళ మీద అన్యాయం కాదు, ఒకళ్ళ మీద కాదు, మనకి జరిగిన నష్టం మీదే మనం మాట్లాడదాం. అర్థమైందా బాబు? బ్యానర్ ఇది. నాసి రకం బొప్పాయి నారు వల్ల మోసపోయిన రైతులకి ఎకరానికి 2 లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలి. నాసి రకం బొప్పాయి నారు వల్ల నష్టపోయిన కౌలు రైతులకు ఎకరానికి 2 లక్షల రూపాయల పరిహారం. అనుమతులు లేని నర్సరీలు నడుపుతున్న వారిపై చట్టపరమైన చర్యలు, చట్టపరమైన చర్యలు, ఎకరానికి 2 లక్షల రూపాయల పరిహారం.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా కలికిరి మండలాల కలికిరి, గుర్రంకొండ, వాయల్పాడు మండలాలకు సంబంధించిన ఉద్యాన రైతులకు మరి ఆ మండలాల్లో ఉండేటువంటి బొప్పాయి రైతులు మరి పంట నష్టపోవడం జరిగింది. మరి ఆ పంట నష్టంపై మరి ఈ సీడ్కు సంబంధించినటువంటి రిటైల్ షాపులలో నాసిరకం విత్తనాలు ఇవ్వడం వల్ల రైతులు నష్టపోయారని మరి ఇక్కడ అన్నమయ్య జిల్లా కలెక్టరేట్ ఎదురుగా మరి వారి సమస్యలపై ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నారు. మరి అలాగే వినతి పత్రం కూడా కలెక్టర్ గారికి సమర్పించడం కోసం వచ్చారు. మరి అక్కడ జరిగినటువంటి పంట నష్టం ఏంటి, ఆ నష్టంపై రైతుల యొక్క స్పందన ఏంటి అనేది ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే సార్. చెప్పండి సార్, మీ పేరేంటి?
నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ముఖ్యంగా మన అన్నమయ్య జిల్లాలో కలికిరి, వాయలపాడు, గుర్రకొండ మండలాల్లో సుమారు 100 మంది రైతులు 500 ఎకరాలు పైగా బొప్పాయి పంటలు పండించారు. 8 నెలలు అయింది. ఇప్పుడు పూత, పిందె, కాయ వచ్చేసరికే తగినటువంటి ఫలితం రానటువంటి స్థితి. ఎందుకు రావట్లేదని చెప్పేసి రైతుల అనుభవాలు చెప్పేది అంటే, మేము మదనపల్లిలో ఉన్నటువంటి శేఖర్ రెడ్డి నర్సరీ నుంచి మేము నారు తీసుకొచ్చాం. ఒక్కొక్క మొక్క వచ్చి 11 రూపాయల నుంచి 15 రూపాయల దాకా మేము కొనుగోలు చేసాం. రెండోది కలికిరిలో ఉన్నటువంటి ఎల్లారెడ్డి నర్సరీ, ఆ తర్వాత రాజన్న నర్సరీ నుంచి కూడా మేము పెద్ద ఎత్తున నారు తీసుకొచ్చాం. ఈ నారు వేసినటువంటి రైతులందరి పంట కూడా దెబ్బతినిపోయింది. అదేవిధంగా పూత పూసి కాయ కాసిన తర్వాత దాని సైజు దాదాపు 2.5 కేజీల దాకా ఉండాలి. కానీ అది 250 గ్రాముల కంటే ఆ సైజు రావటం లేదు. రెండో అంశం ఏంటంటే ఎకరానికి 24 నుంచి 30 టన్నులు దిగుబడి రావాలి. కానీ 2-3 టన్నుల కన్నా ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం లేదు. వీళ్ళంతా 99% కౌలు రైతులు. ఎకరానికి 35 నుంచి 40 వేల రూపాయలు కౌలు చెల్లించి 2 లక్షల రూపాయల దాకా పెట్టుబడి పెట్టారు. అంటే 100 మంది రైతులు 500 ఎకరాలు, ఎకరానికి 2 లక్షల రూపాయలు వేసుకుంటే దాదాపు 4-5 కోట్ల రూపాయల పంట ఈ రైతాంగం నష్టపోయారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ఎల్లారెడ్డి నర్సరీ కానీ, ప్రధానంగా మదనపల్లిలో ఉన్న శేఖర్ రెడ్డి నర్సరీ ఈ రైతుల్ని కొంపలు ముంచినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మోసం చేశారు. దీని ఎందుకంటే కారణం నాసిరకమైన బొప్పాయి నారుని చదువులేనటువంటి కౌలు రైతుల యొక్క అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని వాళ్ళకి అంటగట్టారు. నాసిరకమైనటువంటి విత్తనం, నాసిరకమైనటువంటి నారుని అమ్మటం వల్ల ఈ రైతులు ఈ రోజు తీవ్రమైనటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి స్థితి కనిపిస్తూ ఉంది. తమ ఆవేదనని, తమ బాధల్ని చెప్పుకోవడం కోసం కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి మేము వచ్చాం. ఈ సందర్భంగా మేము ప్రభుత్వం డిమాండ్ చేసేదంటే 3-4 అంశాలు. ఒకటి, మన సైంటిస్టులు కానీ ఉద్యానవన శాఖ అధికారులు కానీ ప్రభుత్వం వెంటనే ఎక్కడైతే నష్టం జరిగిందో నష్టం జరిగిన పొలాలని, బొప్పాయి పంటని పర్యటించి పరిశీలించాలా, రైతులను పరామర్శించాలా. రెండోది, ఎంత నష్టం జరిగిందో అంచనా వేయాలా, ఎవరు దీనికి కారణమో స్పష్టంగా తెలుసుకునే విధంగా చర్యలు తీసుకోవాలా. ఈ సందర్భంగా ఎకరా నష్టపోయినటువంటి ప్రతి ఎకరానికి 2 లక్షల రూపాయలు పరిహారం ఈ యాజమాన్యాల నుంచి ఇప్పించేదానికోసం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఒకటి. రెండోది, అనుమతి లేకుండా నర్సరీలు ఎవరైతే నడుపుతున్నారో ఆ నర్సరీ యజమానుల యొక్క ఆ నర్సరీని రద్దు చేయాలి. అదేవిధంగా లైసెన్స్ ఉన్నప్పటికీ నాసి రకం నారు అమ్ముతున్నటువంటి శేఖర్ రెడ్డి, ఎల్లారెడ్డి, రాజన్న అలాంటి నర్సరీల మీద చర్యలు తీసుకోవాలి. కారణం ఏంటంటే వాళ్ళు నారమ్మారు, ఒక్క రసీదు ఇవ్వలేదు. అదేవిధంగా ఏ కంపెనీ కూడా చెప్పలేదు, ఏ విత్తనం కూడా చెప్పలేదు. కాబట్టి నర్సరీ యాక్ట్ ప్రకారము మనకు తెలిసేది ఏంటంటే బిల్లులు ఇవ్వకపోతే అది జీరో వ్యాపారము, అది రైతు ప్రభుత్వాన్ని మోసం చేసినట్టు, అంతేకాకుండా రైతాంగాన్ని మోసగించినట్టు స్పష్టంగా తెలుస్తూ ఉంది. కాబట్టి ఆ ప్రధానంగా మదనపల్లిలో ఉన్న శేఖర్ రెడ్డి మీద క్రిమినల్ కేసులు పెట్టి వెంటనే అరెస్ట్ చేయాలా. ఎల్లారెడ్డి మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టి వెంటనే అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రాబోయే కాలంలో రైతులు బొప్పాయి పంట కావాల్సినటువంటి బొప్పాయి మొక్కల్ని ప్రభుత్వమే నర్సరీలు పెట్టి ఉచితంగా లేదా సబ్సిడీతోనైనా నారుని రైతాంగానికి అందించే విధంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా భవిష్యత్తులో ఈ ప్రాంతంలో అందరూ కౌలు రైతులు అందరూ 100కి 2 రూపాయలు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టారు. ప్రభుత్వం వైపు నుంచి గుర్తింపు కార్డులు వాళ్ళకి పంట రుణాలు కూడా ఇచ్చిన పరిస్థితి లేదు, రైతు భరోసా కూడా రానటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం ఇటు నర్సరీ సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఈ రాష్ట్ర ప్రభుత్వం నష్టపోయిన ఈ కలికిరి, గుర్రంకొండ, వాయలపాడు మండలాలు ఉన్నటువంటి రైతులను ఆదుకునే దానికోసం యుద్ధ ప్రాతిపదిక మీద చర్యలు తీసుకోవాలని ఈ ధర్నా సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.